చంద్రబాబును కలిసిన ఉద్యోగులు. అవును, సీఎం చంద్రబాబును కలిసిన ఉద్యోగులు మీరు ఇక్కడ చూసుకోవచ్చు. చంద్రబాబును కలిసి మర్యాదపూర్వకంగా ఆయన అయితే కలవడం జరిగిందనమాట. సచివాలయ ఉద్యోగులు, ఆంధ్రప్రదేశ్ సచివాలయ ఉద్యోగుల సంఘం మాజీ ప్రధాన కార్యదర్శి నాపా ప్రసాద్ ఆధ్వర్యంలో ఆ సంఘం ఉద్యోగులు తెదేపా అధినేత చంద్రబాబును అయితే కలిశారు. సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధించినందుకు ఆయనకు ఉండవల్లిలో ఆయన్ని కలిసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా సచివాలయ ఉద్యోగుల సమస్యలను చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లారు. కార్యక్రమంలో ఉద్యోగ సంఘ నేతలు కూడా పాల్గొనడం జరిగిందనమాట. సో ఇదే ఫస్ట్ టైము. సో చంద్రబాబు గెలిచిన తర్వాత సీఎం గారిని ఉద్యోగ సంఘాలు కలవడం ఇదే ఫస్ట్ టైం అనమాట. సో ఆయన ఇంకా ప్రమాణ స్వీకారం చేయలేదు కాబట్టి సో ఆయన ఇంకా ఏమైతే మాట్లాడలేదనమాట. ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఉద్యోగులకు సంబంధించి అన్నీ కూడా వివరాలను అయితే ప్రకటించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి. ఉద్యోగ పెన్షనర్ల కోసం పూర్తి సమగ్ర సమాచారం అందించే ఏకైక ఛానల్ మంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.